తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని అంగన్వాడీలు చేపట్టిన ధర్నా 39 రోజులకు చేరుకున్న ప్రభుత్వం స్పందించకపోగా ప్రత్యామ్నాయ చర్యలకు సిద్ధమవుతుండటంతో ఎటువంటి పరిణామాలకు దారితీస్తుందో అని పలువురు ఆందోళన చెందుతున్నారు. AP Anganwadi Workers and Helpers Union CITU అనుబంధంగా అంగన్వాడీలు చేపట్టిన ధర్నా 39వ రోజుకు చేరుకుంది. తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని అంగన్వాడీలు పట్టుబడుతుండగా జీతాలు మినహా అన్ని డిమాండ్లను నెరవేర్చామని ప్రభుత్వం చెబుతోంది. కాగా అంగన్వాడీ సేవలు అత్యవసర సర్వీసుల సేవల పరిధిలోకి తీసుకువస్తూ ప్రభుత్వం అంగన్వాడీలపై ఎస్మాను సైతం ప్రయోగించి తదనుగుణంగా ఇప్పటికే సంబంధిత కార్యకర్తలకు, హెల్పర్లకు నోటీసులు కూడా జారీ చేశారు. తక్షణమే విధుల్లో చేరని పక్షంలో ఉద్యోగం నుండి తొలగిస్తామంటూ హెచ్చరికలు జారీ చేశారు. అంతేకాకుండా ప్రభుత్వ ఆదేశాల మేరకు అధికారులు టర్మినేషన్ ప్రక్రియ అనంతరం రోస్టర్ జాబితా, నోటిఫికేషన్ దిశగా చర్యలు శరవేగంగా చేపట్టడం సర్వత్రా ఆందోళన కలిగిస్తోంది. కాగా ఈ పరిణామాల నేపథ్యంలో తమ ఉద్యోగాలను తొలగించి కొత్త వారిని నియమిస్తే చట్టపరంగా ఎదుర్కోలేమని, తద్వారా వచ్చే నష్టాలను అంచనా వేసుకుంటున్న కొద్దిమంది యూనియన్ నిర్ణయాలను సైతం ధిక్కరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 40% ఉద్యోగులు విధుల్లో చేరినట్లు సమాచారం. అంతేకాక శ్రీకాకుళం, విజయనగరం, చిత్తూరు జిల్లాల్లో 80% ఉద్యోగులు చేరడం గమనార్హం. అయితే లక్షలాది మందిని రోడ్డుపాలు చేయటానికి ప్రభుత్వం సాహసించిందంటూ అధిక శాతం ఉద్యోగులు తమ సమస్యలు పరిష్కరించేంత వరకు ఎటువంటి బెదిరింపులకు లొంగేది లేదని స్పష్టం చేయడం కొసమెరుపు. అంగన్వాడీలు తమ ఐక్యతను చాటుతూ 40 రోజులుగా చేస్తున్న దీక్షలపై జగన్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి మరి.